Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా నేను కారు కడుగుతున్నా అనమాట. ఆ రోజు మేము బయలుదేరుతున్నాము టూ డేస్ తర్వాత. ఇంకా మా వారికి ఎట్లా అంటే కారు మీద ఏది పడద్దు అనమాట. గీ చిన్న గీత కూడా పడనియ్యడు, అంతా ఇట్లా వేరేలాగా చూసుకుంటాడు అనమాట కార్ని. నాకు కూడా ఇష్టమే, కాకపోతే ఇంకెక్కువ మా వారికి. ఇట్లా ఫోన్లో కూడా అడుగుతూ ఉంటాడు అనమాట, కార్ నీట్గా ఉందా అది ఇది అనేసి, అంత ఇదనమాట. ఊళ్ళల్లో ఎంత ఎండ ఉందంటే ఈ ఇట్లాంటి ఎండ నేనైతే నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు. విపరీతమైన ఎండ ఉంది అసలు. అంటే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నాకేంటి అసలు మామిడి తోటలో ఏమైంది, మా ఇంటి దగ్గర అయిందా మామిడి తోటలో అయిందా అనేసి చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంకా నేను ఇప్పటి వరకు బాగానే ఉన్నట్టున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఏ లేదు లేదు ముందు రోజు స్టార్ట్ అయింది, ఇంకా అప్పటికి నేను బాగానే ఉన్నా, అందుకే కారు కడుగుతున్నా మంచిగానే ఉన్నా అంటే. ఇంకా నెక్స్ట్ డే నా బాధ మొదలైందనమాట. ఎందుకు ఏంటి అనేది అదే చెప్తాను మంచిగా, అది ఎవరికైనా యూజ్ అవుతుంది కూడా ఆ వీడియో, ఎందుకంటే అది హెల్త్కి సంబంధించింది. ఇంకా ఇక్కడైతే అది ఈ ఆంటీ అయితే ఈ ఆంటీ ఇంకో ఆంటీ ఇద్దరు వస్తారు చేపల వాళ్ళు. ఇంకా నేను వచ్చినా అంటే అమ్మ ఎప్పుడు వచ్చినావు అమ్మ అని అది ఇది అనేసి ఇంకా చేపలు మంచిగా ఫ్రెష్గా పట్టుకొస్తూ ఉంటారనమాట.
పోతాం అదే బాబో, అసలు వల్ల అయితలే అసలే.
కాదు, మొన్నటి కాంచి రేపు పోతావు ఇయ్యాల ఇయ్యాల ఈయనే ఉండు ఉండు
రేపు రేపు అని పిల్లలు ఒకటే అనుడు, ఇక వాళ్ళ కోసం ఉండుడు అవుతుంది. మస్తు అగడెళ్తుంది కాదు అమ్మ, ఇంత ఎండ లేదు అక్కడ.
రేపు రేపు అని ఇక్కడ వాళ్ళ పెద్దమ్మలు ఇంటికాడ మంచుకుంటారు.
ఏ పైసలు తీసు ఇక అక్క.
వాళ్ళు చూసినావు కదా.
ఇంకా ఇక్కడ చేపలు తీసుకున్నాం కదా, అదంతా ఫ్రెష్గా చేసేసి మొత్తం క్లీన్ చేస్తుంది అక్కైనా అమ్మైనా. ఆమెమో కట్ చేసి ఇస్తుంది, మనం ఇంకా నీట్గా చేసుకోవాలి కదా. అది కూడా అట్లా కడిగేసుకొని మంచిగా అక్క అయినా అమ్మ అయినా పులుసు మస్తు చేస్తారనమాట. ఫ్రై అయినా పచ్చడైనా పులుసు అయినా ఫిష్కి సంబంధించింది బాగా చేస్తారు, మంచిగా అనిపిస్తుంది, ఎమ్మంటుంది అసలు. ఇంకా వంట చేస్తుంది అనమాట చేపలు కర్రీ. ఇక్కడ కోళ్ళగూడు అసలు ఎన్ని ఇయర్స్ అవుతుందో నేను చూడక అట్లా వీడియో తీయాలనిపించింది అనమాట. ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర మల్లెపూలు పూస్తాయి అని చెప్పిన కదా, ఈవినింగ్ కాగానే ఇంకా మంచిగా తెంపుకొని మాల అల్లుకోవడము. ఎంతైనా సిటీలో ఈ స్మెల్ రాదబ్బా మల్లెపూలు. ఇది ఇవి నాటు మల్లెపూలు సంథింగ్ ఏమో అంటారు కదా, ఊళ్ళల్లో ఇవి వేరే అనిపిస్తుంది. సిటీలో మల్లెపూలు ఏదైనా మల్లెపూలే అని కాదు, సిటీలో ఏదైనా కల్తీ అనిపిస్తుంది అబ్బా, పల్లెటూరులో ఏదైనా మంచిగా అనిపిస్తుంది. ఏమంటారు, నిజమా కాదా చెప్పండి. కనకంబరాలు మల్లెపూలు అల్లడం నాకు చాలా ఇష్టం, ఈ రెండు కాంబినేషను మంచిగా అనిపిస్తుంది. కొంతమందికి ఏమో ఓన్లీ మల్లెపూలు, ఈ పెట్టుకునేది లేదు ఏం లేదు, కానీ నాది చిన్న జుట్టే కాకపోతే అల్లడం ఇష్టం, అదే చెప్పినా కదా. ఇంకా నేను వెళ్ళే రోజు పెట్టుకుంటాను అనమాట.
ఇంకా అప్పుడప్పుడు ఏం చేస్తా, ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే తెచ్చే తే మార్కెట్ నుంచి తెస్తా మల్లెపూలు, తీసుకుంటా అల్లుతా. మొత్తం హాల్లో, కిచెన్లో, ఇట్లా బెడ్రూమ్లలో వేసి మంచిగా అట్లా ఇది ఆ స్మెల్ మంచిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం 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 కట్ చేసి మొత్తం అల్లుతా, ఇంత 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 కట్ చేసి రూమ్లలో పెట్టేస్తా అనమాట. నిజంగా ఇట్లా ట్రై చేయండి, మంచి స్మెల్, మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇల్లంతా కూడా. ఇంకా అల్లే ఓపిక లేకపోతే ఆ పువ్వులే ఇట్లా వేస్తా అనమాట కబోర్డ్స్ మీద. అండ్ దేవుని రూ దేవుడి రూమ్లో కూడా ఇట్లా వేస్తా మొత్తం ఇట్లా మా మొగ్గలైనా కూడా పువ్వులైనా కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా yummy yummy fish curry ready అయింది. ఈ ఫిష్ కర్రీలో ఏది ఎక్కువ ఇష్టమో చెప్పండి. నాకైతే తలకాయ, ఎన్ని తలకాయలైనా తింటా కానీ పీస్ తినను, అంత ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. తలకాయ అంటే అంత ఎక్కువ ఇష్టము. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఈతకాయలు తెచ్చారు. అసలు ఎంత ఎంజాయ్ చేసినామో ఈతకాయలు ఉన్న ముంజకాయలు మంచిగా తిన్నాము. అంటే ఇవన్నీ కూడా ఎట్లా అంటే ఏ మెడిసిన్ లేకుండా ఉన్నవి కదా, న్యాచురల్ కదా, మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. ఇగో ఇదిగోండి, ఇవి ఇవి ఈ ఈ గెల ఉంది కదా, గెలనేమో నెక్స్ట్ డేకి పండు పడతాయి అనమాట. ఇవేమో అప్పుడు చెట్టు మీది ఇవి ఇప్పుడు నేను బేషన్లో చూపిస్తున్నాను కదా, ఆ చెట్టు మీది ఎంత టేస్ట్ ఉండే అంటే అసలు మస్తు ఉంటాయి. ఆ చెట్టు మీద వేరే టేస్ట్ ఉంటాయి, నెక్స్ట్ డే పండినే వేరే టేస్ట్ ఉంటాయి. అన్నీ బాగుంటాయి కానీ చెట్టు మీద ఇంకా బాగుంటాయి. చిన్నప్పుడు నాకు ఇది దీనికి సంబంధించిన ముళ్ళు గుచ్చుకపోయింది, నాకైతే బాగా గుర్తు. ఈతకాయలు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది. I think నా సెవెంత్ క్లాస్లో అనుకుంటా, లేదు లేదు సిక్స్త్ క్లాస్లో. మొత్తం ఎట్లా అంటే అంత పొడుగుంటుంది కదా ఆ ముళ్ళు, ఇటు నుంచి ఈ ఫింగర్ నుంచి ఆ ఫింగర్కి వెళ్ళిందనమాట, అంత ఘోరంగా. ఇంక ఇక్కడేమో చిన్నోడికి ట్రాక్టర్ అక్క వాళ్ళది ఇట్లా ఎక్కడం చాలా ఇష్టం, ఇంకా ఏదో సరదా వాడికి ఊళ్ళల్లో ఇట్లా ట్రాక్టర్ ఎక్కడము అది ఇది. ఇంకా నేను ప్యాక్ చేసుకోవాల్సిన టైం వచ్చింది కాబట్టి బ్యాగ్ ఇక అసలు ఎన్ని సర్దుతుందో మా అమ్మ అయితే నిజంగా. మీకు తెలుసు కదా, చా ఇప్పుడు లా వన్ ఇయర్ నుంచి కూడా నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి అర్థమై ఉంటుంది. అన్ని కరేపాకు దగ్గర నుంచి, పోపు గింజల దగ్గర నుంచి, చింత గింజల దగ్గర నుంచి, అదిగో పచ్చడి ఇవన్నీ. ఆ పచ్చడి మాకు వన్ ఇయర్ వస్తుంది. అట్లా అవన్నీ సర్దేసి పెడతా ఉంటుంది అనమాట అమ్మ. ఇంకా నేను అవన్నీ చూసుకొని అంతా ప్యాకింగ్ చేసుకుంటాను అనమాట. ఇదిగో అక్కడ ఇవేమో ఈ మామిడి పళ్ళు ఏమో మా ఊర్లో, ఇంతకుముందు తోటలో కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం. తోటలో అయితే ఎంత బాగున్నాయో అసలు. ఇవి కూడా ఏ కెమికల్ లేకుండా గడ్డిలో పండించినాయి అంట, ఇవి కూడా మస్తుండే. ఇంకా అక్క ఎట్లా అంటే మళ్ళీ జోకుతుందనమాట, కరెక్ట్గా వచ్చాయా లేదా అనేసి. ఇంక ఇట్లా ఉంటుంది మా ఇంట్లో. నమ్ అంటే నమ్మరని కాదు కానీ అట్లా ఎందుకో. ఇది కుడుములు చేస్తుంది అమ్మ. ఇంకా నేను వెళ్ళే రోజు అమ్మ కుడుములు చేయమని అని కంపల్సరీ చేయించుకుంటా, వెళ్ళే రోజైనా వెళ్ళిన వెళ్ళిన రోజైనా కంపల్సరీ. మధ్యలో గుర్తుకు రాదు కానీ ఎందుకో మా అమ్మతో కుడుములు మాత్రం మిస్ చేసుకోను. అవి ఇంకా నేను అంటే అంత బాగుంటాయి మా అమ్మ చేసిన కుడుములు, ఎందుకో మరి తెలియదు కానీ నిజంగా చెప్తున్నా అమృతమే అసలు. ఇవైతే తెలంగాణ వాళ్ళకి కొంచెం తెలిసి ఉంటుంది, దీనికి స్పెషల్లీ పండగ కూడా ఉంటుంది. ఈ మా సైడ్ అయితే కుక్కల పండగ అంటాము. దా వాటికి పెట్స్కి వేస్తారనమాట ఆ రోజు స్పెషల్గా ఈ kudumulu. ఈ పొడి వచ్చేసి పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు మిక్సీ పట్టినవి, బెల్లము ఇదంతా కలిపి ఈ పౌడర్ అనమాట. ఓన్లీ పల్లీలు కూడా మిక్సీ పట్టేసుకొని బెల్లం కలుపుకొని కూడా అందులో ఫిల్ చేసుకోవచ్చు అనమాట. మా అమ్మ ఎప్పటియో కూడా వంటలు, నేను పాల పడియమని వీడియో కూడా పెట్టిన, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అదైతే చాలా పురాతనమైన వంటకం పాల పడియం. అది మన తా మా తాతమ్మ చేసేదంట. ఆ వీడియో ఆ వీడియోనే అనుకుంటాను అది ఫస్ట్ వన్ కే పోయింది. అది కూడా మస్తు ఇష్టం నాకు. ఇట్లా ఈ kudumulu కూడా చాలా పురాతనమైన వంటకమే, ఇది కూడా తెలంగాణలో స్పెషల్ అనమాట. కొంతమంది దీంట్లో ఫిల్ చేసేది వెజిటే వెజిటబుల్స్ కూడా చేస్తారు, అంటే ఆంధ్ర సైడ్ అట్లా వాళ్ళు చేస్తారు. అవి కూడా నేను టేస్ట్ చేసిన, ఒక ఆంధ్ర ఆంటీ అని చెప్తా కదా, ఆ ఆంటీ చేసేది ఇట్లనే. అయితే ఇట్లా మేమేమో ఇట్లా స్వీట్తో చేస్తామన్నమాట. ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇంక వద్దమ్మా అట్లా పెట్టద్దు, ఈ జల్లిగిన్నె ఉంటుంది కదా దాంట్లోనే ఒకటేసారి పెట్టేస్తే అయిపోతుంది. ఎందుకంటే నేను వినాయక చవితికి అన్ని ఉండ్రాళ్ళు ఉండ్రాల్లోనే ఐదు రకాలు చేస్తా, అట్లా సంబంధించిన చేస్తా కాబట్టి ఐడియా ఇచ్చిన అనమాట. అట్లా అట్లా అంటే ఇడ్లీ పాత్రలో పెట్టేది మా అమ్మ, అట్లా వద్దనేసి ఆ బేషన్లో అయితే మీకు కూడా ఒక చిన్న టిప్ ఇది, ఆ బేషన్లో పెట్టేస్తే రెండు వాయిలు మంచిగా ఫటాఫట్ దించేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ పాత్రలో అయితే అవి పట్టవు, నలిగిపోతూ ఉంటాయి. మా చిన్నప్పుడు ఏం చేసేదంటే చిన్న గిన్నెలో నీళ్ళు పోసి, నీళ్ళు కాబెట్టుకునే గిన్నె ఉంటుంది, అది నల్లగా ఉంటుంది, దాంట్లోనే అనమాట ఆ నీళ్ళు కొన్ని పోసి గడ్డి మంచిగా మందంగా గడ్డేసి ఆ గడ్డి మీద ఈ kudumulu పెట్టేవాళ్ళు అనమాట. ఆ గడ్డి మొత్తం వాటికి అంటుకుంటుంటే అవి తీసుకుంటూ మెల్లగా తినుకుంటూ వర్షాకాలం ఎక్కువ చేసేది ఇవి మాకు చిన్నప్పుడు స్నాక్స్ అంటే ఇవే. ఏంటి ఈ kudumulu ఒకటి, సర్వపిండి ఒకటి, ఈ రెండు బాగా గుర్తొస్తాయి నాకైతే. అది ఇంకా ఆవిరికి అట్లా పెట్టేసినాము. ఇంకా అక్క వాళ్ళ ఇంటి వెనుక గోడ ఉంటుంది, ఆ గోడ వెనకాల ఇట్లా పపాయ చెట్లు పెట్టిందనమాట. గింజలు వేస్తే అవే మొలిచినాయి. అసలు ఎంత మంచి విత్తనం అంటే ఇది నిజంగా. నేను కూడా గింజలు తెచ్చిన, సో ఇట్లా మన స్టోర్ చేస్తున్నా, తీ అదే కాయలు తెచ్చిన. ఈ కాయలు పండుతాయో పండవో అని మస్తు భయమైంది. కచ్చ కాయలు తెచ్చిన, ఇట్లా మా అమ్మకి తెలుసు అనమాట, ఇట్లా ఇవి పండుతాయి బిడ్డ నాలుగు రోజులలో అని అవి ఇచ్చింది. అసలు నిజంగా ఎంత బాగా పండినాయో, ఎంత బాగా టేస్ట్ ఉన్నాయో. నేను పండవేమో పడేయాల్సి వస్తుందేమో తీసుకెళ్ళి అని భయపడ్డా. ఇంకా గింజలు కూడా నేను స్టోర్ చేసి మా బావి దగ్గర వేయాలని ఫిక్స్ అయిపోయినా. అంత మంచి విత్తనం అనమాట. ఇదిగో మా అమ్మ వాళ్ళ ఇల్లు కనబడుతుంది చూడండి ఇక్కడి నుంచి. అది kudumulu అయితే రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా కార్లో వస్తుండగా తిన్నాము. నేను ఎప్పుడు నాలుగు తినలేదు, ఒకటి రెండే. ఆ రోజు నాలుగు తిన్నా ఒకటేసారి అంటే అర్థం చేసుకోండి, అంత బాగుండే అసలు kudumulu అయితే, అమృతమే నిజంగా. హెల్దీ కూడా ఇవి, ఎందుకంటే ఏ ఆయిల్ లేదు, ఏది లేదు. ఇంకా ఈ వీటి ప్లేస్లో బ్రౌన్ రైస్ కలిపి చేస్తాను అనమాట నేను. అంటే అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే ఇది అదే రైస్ ఓన్లీ వైట్ రైసే కదా, నేనేమో బ్రౌన్ రైస్ పట్టిస్తాను ఎప్పుడు సర్వపిండికైనా కుడుములకైనా దోశకైనా.
ఇట్లా కూడా తీయాలి.
ఆల్మోస్ట్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడైతే ఇంకా ఆశీర్వాదాలు అనమాట. బయలుదేరుతున్నాము. ఇక్కడ నా ఫేస్ నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అదే కొంచెం ఇబ్బంది అయిందని చెప్పిన కదా, దాని గురించే అనమాట. అసలు అంటే ఓకే ఇంకా చెప్తాను నేను, ఇప్పుడే చెప్తే బాగుండదు కదా. ఇక్కడ ఇంకా బ్లెస్సింగ్స్ అనమాట. ఈ బ్లెస్సింగ్స్ కూడా ఎందుకు ఏంటి అనేది కూడా వీడు ఇప్పుడు అక్క కొడుకు పెద్దోడు, ఎందుకు ఏంటి అనేది కూడా చెప్తా, దానికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా మా పిల్లలు అయితే కంపల్సరీ తీసుకుంటారు అనమాట, ఎటైనా ఎక్కడికైనా పెద్దవాళ్ళవి మేము వచ్చి వెళ్తుండగా అమ్మమ్మ వాళ్ళైనా మా అమ్మ వాళ్ళైనా అందరి.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పవా పెద్దమ్మ? బాయ్ చెప్పవా? బాయ్ చెప్పు. ఓ కార్ వస్తాను, కార్ కార్.
ఓ కార్ వస్తాండ్రు.
ఇక్కడేమో ఇంకా మేము బయలుదేరుతున్నాం. ఇవి మా అమ్మ వాళ్ళ ఇల్లు, అట్లా అని అట్లా రోడ్డు మించి వస్తే అక్క వాళ్ళ ఇల్లు, తర్వాత ఇంకా ఇటు మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటాయి అనమాట.
తీ.
ఇక్కడ ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటి ముందు ఎక్కుతున్నా. ఇదైతే ఈ వీడియో అయితే ప్రస్తుతానికి. ఇంతకుముందు పాప మా చెల్లె వాళ్ళ పాప అని చెప్పిన కదా, అదే అసలు డిక్కీలో మొత్తం నిండిపోయినాయి. అదిగో కాళ్ళ దగ్గర కూడా పెట్టేసింది మా అక్క అయితే, అంత అంత నింపేస్తారనమాట. నాకేమో కోపం వస్తూ ఉంటుంది, ఎట్లా కూర్చోవాలమ్మా అనేసి. ఇంకా నేను పెద్దోడు వెనకాల, చిన్నోడు ముందు, ఇంకా అట్లా అట్లా కూర్చున్నాము. అయినా ప్లేస్ ఉంది బాగానే, కానీ ఎందుకో నాకు చిరాకు అనమాట కాళ్ళ దగ్గర పెడితే. ఇంకా అక్క కొడుకు డ్రైవింగ్ అనమాట, పర్ఫెక్ట్ వాడు సిటీలో మంచిగా డ్రైవ్ చేస్తాడు. ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర ఉండలేకపోయినా నేను, అసలు ఎప్పుడు రాదు నాకు ఫీలింగు. ఆ పుట్టింట్లో ఎవరికైనా ఉండాలని అనిపిస్తుంది కదా, నాకైతే ఫస్ట్ టైం ఎందుకు వచ్చినారా నాయనా అనిపించింది, అంత సఫర్ అయినా. అదే చెప్తా నెక్స్ట్ వీడియోలో. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఎక్కడున్నాయో మా వారి ఫోన్లో ఉండుంటాయి. అవి కూడా ఒక ఒక అది అంటే ఎట్లా అంటే ఇందులో కొన్ని అందులో కొన్ని ఉన్నాయి అనమాట. ఇక అవన్నీ మళ్ళీ అతికిచ్చి ఎడిటింగ్ చేస్తా, అది కూడా ఒకటి పెట్టేస్తా. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.